హాయ్.
మీ పేరు?
ఏదో వంకాయమ్మో ఎంకాయమ్మోలే, నీకేం కావాలి అడుగు.
మీ పేరు అంతేనా?
కాదు, నా పేరు సహస్ర.
ఆ, సహస్ర. సో ఓకే, మీ ఫేవరెట్ సింగర్ ఎవరు?
ఇంకెవరు, మన super super star Balu గారు.
ఆ, ఎవరు? ఇంకేదో పేరు చెప్పారు.
వాడు లవ్వర్గా బాగుంటాడు కానీ కొంచెం ఎక్కడో పేరు మర్చిపోయానమ్మా, పేరు గుర్తు రావట్లేదు ప్రస్తుతానికి.
ఆ, ఆ,
బాగుంటాడు, హ్యాండ్సమ్గా ఉంటాడు, సింగింగ్లో కూడా మంచి సింగింగ్ బాగా పాడతాడు.
ఉమ్, ఉమ్. తను పాడిన ఒక సాంగ్ పేరు చెప్పండి.
గుర్తులేదు,
గుర్తుకులేదు, తన పేరు గుర్తుకులేదు, సాంగ్ గుర్తుకులేదు.
సాంగ్ గుర్తులేదు.
రేవంత్ రేవంతా
రేవంతా?
రేవంత్ ఎవరు గుర్తులేదు, అతని పేరు గుర్తులేదు.
సింగరే కదా?
బాలు గారు తెలుసు, మరి ఆర్పు ఆర్పి పట్నాయక్ గారు తెలుసు.
సరే, బాలు గారు పాడిన ఒక సాంగ్.
ఆ తర్వాత కొత్త అతను మొన్న ఈ మధ్య ఒక ఒక టెన్ ఇయర్స్ బట్టి వస్తున్నాడేమో.
అంటే పాత సింగరా కొత్త సింగరా?
చాలా హ్యాండ్సమ్ గా ఉంటాడంట, సిక్స్ ఫీట్సా?
సిద్ శ్రీరామా? సిద్ శ్రీరామా?
అతను కూడా కాదు, ఇంకొక అతను ఎవరో ఉన్నాడు, మొత్తానికి పేరు
ఇంకెంతమంది ఉన్నారు
బాగుంటాడా?
చాలా బాగుంటాడు.
ప్రపోజ్ చేశారా మరి?
సాంగ్స్?
కొడతారు మాయ, ప్రిపేర్ చేస్తే కొడతారు మాయ. వాళ్ళని ఇక్కడ పెట్టుకోవాలి అంతేగాని ఎక్కడికో తీసుకెళ్ళి మనం పోయి ప్రపోజ్ చేసామనుకో వాళ్ళు కొడతారు.
ఎక్కడ ఎక్కడ పెట్టుకోవాలి? ఆ,
ఇప్పుడు బాలు గారు ఉన్నారు, అతని వాయిస్ ఎంత బాగుంటుంది, ఎటువంటి ఎటువంటి పాటలు పాడారు. అటువంటి వాళ్ళు ఏంటంటే స్థిరస్థాయిగా ప్రేక్షకుల గుండెల్లో ఉండిపోతారు. అందుకనే ఇక్కడ పెట్టుకోవాలని చెప్పాను.
అక్కడ పెట్టుకోవాలని చెప్పారు.
పెట్టుకోవాలి మరి అది అంటే
అంటే ఎంతమందిని, అంటే ఎంతమంది, ముగ్గురు సింగర్ పేరు చెప్పారు, ముగ్గురు సింగర్స్ ఇక్కడే ఉన్నారా?
ముగ్గురు సింగర్స్ ఎందుకు ఉంటారు, ఎవరో ఒకళ్ళే ఉంటారు.
ఆ, ఒక్కడే.
కాకపోతే బాలు గారు ఉంటారు.
సరే, అదెవరు?
బాలు గారు మంచి సింగరు.
ఆ,
పోతే ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఎక్కడ ఉన్నారు వాళ్ళ పేర్లు తెలియవు.
ఆ,
ఇకపోతే జానకి గారు, తర్వాత ఇక సుశీలమ్మ గురించి చెప్పక్కర్లేదు. తర్వాత తర్వాత చిత్రమ్మ. ఇప్పుడు ట్రెండ్లో ఉంది కదా మన మేడం.
మంగ్లియా, మధుప్రియనా, సునీతనా?
కాదు, వీళ్ళందరూ బచ్చాగాళ్ళు.
Sunitha Sunitha.
Sunitha madam, Suni నాది నువ్వు పాట విన్నావు అనుకో పారిపోతారు, వద్దులే.
So song పాడండి. సరే, ఏం కాదు, నేను పారిపోతున్న తర్వాత
ఇంకేందుకు వద్దు, media మొత్తం పారిపోద్ది, వద్దులే. కానీ ఇంకేదన్నా అడుగు, ఇంకేదన్నా అడుగు.
ఇంకేదైనా అడగాలి. సో మీ ఫేవరెట్ సాంగ్ నేమ్ చెప్పండి.
చాలా ఉన్నాయి, ఒకటనే ఉంది.
సరే, చాలా నేమ్స్ చెప్పండి.
Favourite hero?
Names ఏమున్నాయి ఇప్పుడు? సుస్వాగతంలో ఆలయాన హారతులు అగ్రి చిరుమంటలో ఒక సాంగ్ ఉంది. తర్వాత మాతృదేవోభవలో ఉన్నాయి, రాలిపోయే గువ్వా నీకు రాగాలు ఎందుకని, ఇటువంటి love ఫెయిల్యూర్ సాంగ్స్ ఉన్నాయి.
Mike
So love failure songs అవి కూడా వింటారా?
bro, mike mike.
రవితే రవితేజది ఉంది కదా, ఏంటది నా ఆటోగ్రాఫ్ మూవీలో రవితేజది ఉంది కదా, ఏం సాంగ్ అది, నువ్వంటే ప్రాణం అని, అది love failure song.
Love favourite song.
Nagarjuna గారు ఉంది మజ్నులో, ప్రేయస్ రావు.
సో మీ ఫేవరెట్ హీరో కానీ హీరోయిన్ కానీ నేమ్?
చెప్పను చెప్పను నాకు అటువంటి వాళ్ళు ఎవరు లేరు.
వై why
ఎందుకంటే మొత్తం ఒకళ్ళకొకళ్ళు పోటీ పడుతున్నారు.
హీరో కూడా లేడా?
లేరు,
Why? Okay, old
అప్పట్లో లేరు, ఇప్పట్లో లేరు, ఎప్పట్లోనూ లేరు.
ఎందుకలా?
ఎవరు అందరూ పోటీ పడున్నారు, ఎవరికి వాళ్ళే ఫుల్ పోటీలో ఉన్నారు. వాళ్ళలో ఎవరిని కాదని ఎవరిని నా హీరో, నా ఫేవరెట్ హీరో అని చెప్పుకుంటాను?
ట్రై చేయొచ్చు కదా మీరు కూడా హీరోయిన్ గా.
ఏం సుత్తి, ఏం సుత్తి,
ఏ
ట్రై చేయొచ్చు కదా.
వినటానికి చాలా బాగుందిలే కానీ అంత అదృష్టం లేదులే కానీ ఇంకొక క్వశ్చన్ అడుగు.
ఇంకొక క్వశ్చన్ అడగాలి.
వినటానికి బాగుంది అంతేగాని
అన్ని క్వశ్చన్స్ స్కిప్ చేస్తారు మీరు.
అన్ని క్వశ్చన్స్ మీరు ఏది కూడా కరెక్ట్గా ఆన్సర్ ఇస్తలేరు.
నువ్వు ఏది సరిగ్గా అడగట్లేదు, నేనేం చెప్తాను?
నేను అడుగుతున్నా సరే, మీరు హీరో నేమ్ చెప్పమంటే చెప్తలేరు, మీ ఫేవరెట్ హీరో ఎవరో చెప్తలేరు, సాంగ్
పాట పాట పాడమంటే పాడలేదు.
లేరు లేరు, పాటలు రావు.
పాడమంటే పాడతలేరు, మరి ఏమొచ్చు?
చెప్పాను కదా సింగర్ ఎవరనంటే సింగర్ గురించి చెప్పాను.
ఇంకో క్వశ్చన్ అడుగు.
ఇంకోటి అడుగు,
ఇంకో ఇంకో క్వశ్చన్ అడుగు, నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అడుగు. అంతే అంతేనా?
నువ్వు అడుగు, అడిగేది నువ్వు, చెప్పేది నేను.
సో ఒక కామెడియన్స్ ఉంటారు కదా, దాంట్లో ఎవరు ఇష్టం?
ఇంకెవరు? బ్రహ్మి బ్రహ్మి
రియల్గా చూసారా ఎప్పుడైనా?
చూశాను.
ఏం చేశారు చూసి?
ఏం చేశాను? ఫిలిం నగర్లో షూట్లో ఉన్నారు.
హాయ్ అని చెప్పారు.
ఇట్లా అంటున్నా
ఎట్లా అంటున్నారు?
ఇట్లా అంటున్నా మామయ్య మామయ్య గారి సినిమాలో ఆ హీరోయిన్ అలాగే అతను ఆడుకుంటది, ఏ నువ్వు పో నువ్వు పో అంటాడు.
ఓకే అన్నాడా?
అట్లాగే అది మూవీ ఊరినే సరదాగా అన్న అనేటప్పటికి నవ్వుకున్నాడు.
నవ్వుకున్నాడా? నెంబర్ ఇచ్చిందా?
ఎందుకు ఇస్తారు? కొడతారు, అడిగితే కొడతారు.
ఇయ్యలేదా? కొడతారా?
ఆ నెంబర్లు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తారా వాళ్ళు? అంత పెద్ద అంత పెద్ద కామెడీ స్టార్స్, అంత పెద్ద పేరు ప్రఖ్యాతి కాంచిన అంత పెద్ద పెద్ద కామెడియన్స్ మనకు నెంబర్లు ఎందుకు ఇస్తారు?
నవ్వినాక నెంబర్ ఇయ్యడా మరి?
సరదాగా ఫన్ చేశారు, ఫన్ చేశామంతే.
అంతే అయిపోయింది.
కామెడియన్ ఎవరు? మన బ్రహ్మానందం గారు. అప్పటికి ఇప్పటికి నవ్వుల రారాజు, నవ్వుల రేరేడు బ్రహ్మానందం గారు.
సో ఒక ఐటమ్ సాంగ్స్ కూడా వస్తుంటాయి కదా, ఐటమ్ సాంగ్స్ ఏమి
ఇప్పటికి ఇంకా నా వయసు
ఒకసారి సాంగ్ పాడతారా?
వద్దులే వద్దులే, నిండా పదహారు లేలే.
వై? మీకు బాగా సెట్ అవుతుంది సాంగ్ అది.
ఇప్పుడు ఈ మధ్య వచ్చిందిగా జిల్ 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 జిగేలు రాజా, ఇప్పుడు వచ్చిందిగా పుష్ప టూలో.
అది ఈ మధ్య రాలే, ఎప్పుడో వచ్చింది. ఆహా, అదా పుష్ప టూ అది
అది దెబ్బలు పడతారు,
పుష్ప టూలో వచ్చింది దెబ్బలు పడతాయి, దెబ్బలు
దెబ్బలు పడితే రాజా.
దెబ్బలు పడతాయి.
పడతాయి రాజా అని ఒకటి వచ్చిందా? పుష్ప వన్లో కూడా వచ్చింది కదా సమంత గారు పాడిన పాట.
ఊ అంటావా మామ?
ఊ అంటావా మా, ఊ అంటావా మా, ఇవన్నీ చాలా బాగుంటాయి.
మరి మీరేమంటారు?
నేను ఊ అనే అంటాను, ఊ అనను.
ఊ అనే అంటారు. వై?
నేను కూడా ఊ అనే అంటాను, ఊ అనను. ఊ అన్నావు అనుకో అబ్బా ఎందుకో ఏ విషయంలో ఉన్నాను చెప్పు.
మీరు చాలా షార్ప్ గా ఉన్నారు అయితే. ప్రతిదానికి ఊ అంటారు అని అంటున్నారు కదా, అందుకని.
అనాల్సినట్లుగా అంటాం ఊ అని, ప్రతిదానికి ఊ అనరు, అట్లా పెట్టుకోమాక.
నేను ప్రతిదానికి అంటలేను, నార్మల్ గానే.
నువ్వన్నావుగా ప్రతిదానికి ఊ అంటారంటావని.
అవును, జనరల్ గా ఇప్పుడు ఏదైనా వర్క్ చెప్తే నువ్వు చేయవా? చేస్తావు కదా.
నాకు ఇష్టమైతే చేస్తాను, నాకు నచ్చకపోతే చేయను చేయను.
చెయ్యవు అంతే.
అరే అబ్బాయిలు, మొన్న ఒక video వచ్చింది, ఇక్కడ ఈ గొంతు వరకే తీశారు, మిగతాది రాలేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు తీరా, ఇది మొత్తం తీరా, తీయకుండా గొంతు వరకే పెడతారు అదే ఫీల్డ్లో.
అంత మంచిగా రెడీ ఎందుకు వచ్చింది? అంత మంచిగా రెడీ ఎందుకు వచ్చింది?
ఏ ఎందుకు వచ్చినా అప్పుడు కూడా వచ్చినా ఇట్లాగే, కానీ ఇది ఇక్కడ ఈ గొంతు వరకే వచ్చింది, ఈ ఫేస్ ఒక్కటే పడుతుంది, మిగతా ఫేస్
ఆడికి మీ మీద మీ మీద కోపం ఉన్నట్టుంది ఆడికి ఎవరికో.
అది మళ్ళీ ఇదేంటి చక్కగా youtubeలో పెట్టాడు. మరి అదేందో నాకు అర్థం కాలేదు, ఎందుకు చేశారటగా. ఈసారి క్లారిటీగా తీసుకోండి, తీసుకుంటే ఒకటి ఏమో.
తీసుకున్నాను అంటే మైకులు పడకూడదని కట్ చేసి ఉంటాడు వాడు.
ఓకే, thank you అండి.
Thank you. ఆ మైక్స్ పడకూడదని.